అయిపోయా.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఉన్న నాయకత్వం, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
ఒక్కొక్కరు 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 ముందు పోకుర్రి. రైట్ అన్న పోసి వెళ్ళిపో, పక్కకి వెళ్ళిపో. పోసి వెళ్ళిపోండి. లే ఎక్కడికైనా వెళ్ళిపోండి అన్న, పోసి వెళ్ళిపోండి. పోయి పోయి అన్న పోయి. ఓ ఎన్నిసార్లు పోతారే వాళ్ళకి? పోసుకుంటా పోరి. అరే అట్లా పోసినట్టు చేయరావు రే అని. Right okay right
Congress జై కాంగ్రెస్. పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ఉన్నవన్న నాయకత్వం. జై కాంగ్రెస్.
లాస్ట్.
ఏ దూరం పోవాలి నువ్వు. కెమెరామెన్ అర్జున్తో మహేష్.
వెనుక మీ వెనక దాకా మేము.
సైడ్ సైడ్ జరిగితే మంచిగా వస్తుంది.
వెనుక జరుగు.
అందరూ కొంచెం
ఏ కుమార్ కుమార్ చూడు.
ఫోటో ఇది యాపిల్ యాపిల్ మంచిగా వస్తుంది, మంచిగా వస్తుంది యాపిల్.
ఓకే ఓకే.
ఇంకా ఇది.
అరే అందరికి ఒక్కలే ఒక్కలే పెడతారా? పెట్టురు కానీ పెట్టి తీసేయండి అన్న. ఓకే ఓకే ఓకే.
ఓకే ఓకే రా అన్న జరిగే. ఓకే రైట్ కానీ ఓకే ఓకే.
కామారెడ్డి డిక్లరేషన్ల బీసీ ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తా అని రాహుల్ గాంధీ గారు హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీ ప్రకారం ముఖ్యమంత్రి నిన్న అసెంబ్లీలో ప్రవేశపెట్టడం జరిగింది. అసెంబ్లీలో ప్రవేశపెట్టడం మన స్థానిక ఎమ్మెల్యే పొన్నం ప్రభాకర్ గారు, మంత్రి గారు చేతుల మీదుగా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి గారి చేతుల మీదుగా ఈ రిజర్వేషన్ అసెంబ్లీలో ప్రవేశపెట్టడం మన హుస్నాబాద్ నియోజకవర్గానికి చాలా గర్వకారణం. ఎందుకంటే మన హుస్నాబాద్ పేరు మారుమవుతుంది. ఇచ్చిన మాట కాంగ్రెస్ నిలబెట్టుకుంటుందని ఇదే రుజువు చేసింది. అన్ని రాజకీయ పార్టీలు దీన్ని ఏక కంఠంతో ఆమోదించాలి, రాజకీయం చేయొద్దని అన్ని రాజకీయ పార్టీలు కోరుతున్నా. బీసీలు రిజర్వేషన్లు ఇచ్చింది కాబట్టి బీసీలు అంతా ఒకటి కావాలి, ఏ పార్టీలు ఉన్నా కానీ దీన్ని సమర్థించాలని కోరుకుంటున్నాను.
నాయకత్వం పొన్నం నాయకత్వం, పొన్నం నాయకత్వం, బీసీల ఐక్యత, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
రాష్ట్ర అసెంబ్లీలో ఒక చరిత్రాత్మకమైన నిర్ణయం గౌరవ ఏఐసిసి అగ్రనాయకులైనటువంటి రాహుల్ గాంధీ ఆదేశాల మేరకు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ బీసీ రవాణా శాఖ మంత్రులైనటువంటి గౌరవ మంత్రివర్యులు, మన స్థానిక శాసనసభ్యులైనటువంటి పొన్నం ప్రభాకర్ అన్న చేతుల మీదుగా మరి అసెంబ్లీలో ప్రవేశపెట్టినటువంటి బీసీ బిల్లు మరి నలభై రెండు శాతం రిజర్వేషన్లు అంటే ఇది ఒక చరిత్రాత్మకమైన నిర్ణయం అని చెప్పక తప్పదు. మరి ఈ ఈ రోజు ఈ మండల కేంద్రంలో మరి బీసీసీఎల్ అధ్యక్షుడైనటువంటి కొడిశాల నరేష్ గారి ఆధ్వర్యంలో ఇంత పెద్ద కార్యక్రమం తీసుకుని చేయడం అంటే ఇది ఒక శుభ పరిణామం. ఎందుకంటే ఇది మండలంలో కనివిని ఎరగని రీతిలో ఇటువంటి కార్యక్రమం, ఎందుకంటే చాలా పెద్ద గొప్ప కార్యక్రమం ఇది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అంటే ఇది ఒక మామూలు విషయం కాదు. దీన్ని అన్ని రాజకీయ పార్టీలు కూడా హర్షించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇది రాజకీయాలకు అతీతంగా మరి ఒక సాహసోపేతమైన నిర్ణయం. ఈ నిర్ణయాన్ని పార్లమెంట్లో కూడా ప్రవేశపెట్టాలని చెప్పి మరి అగ్రనాయకత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. ఇది బయటి రాష్ట్రాలలో కూడా ఇదే విధంగా ముందుకు పోవాలని చెప్పి, బీసీల ఔన్నత్యాన్ని కాపాడాలని చెప్పి, మరి బీసీలకు ఇచ్చే గౌరవం ఎవరెంతో బీసీలలో కూడా ఎవరెంతో వారికంత అనే విధంగా న్యాయపరంగా ఇది ఒక చిక్కులను ఎదుర్కొనే సమస్య కాబట్టి దాన్ని అధిగమించాలని చెప్పి ఎవరైతే ఎంతో వారికంత అనే విధంగా రిజర్వేషన్లే కానివ్వండి, మరి ఉద్యోగాలే కానివ్వండి, ప్రతి విషయంలో కూడా ప్రతి ఒక్క కులానికి న్యాయం జరిగే విధంగా సమగ్ర కుటుంబ సర్వే పరంగా మరి ఒక బీసీలకు న్యాయం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి రాష్ట్ర చరిత్రలో ఇది ఒక కనివిని ఎరగని ఘట్టము. మరి అది మనం మంత్రివర్యుల మీద చేతుల మీదుగా దీన్ని ప్రారంభించడం ఒక గొప్ప శుభ పరిణామం అని చెప్పి, మరి ఇది మండల కార్యక్రమంలో హాజరైనటువంటి ప్రతి గ్రామం నుంచి వచ్చిన ప్రతి కాంగ్రెస్ కుటుంబ సభ్యునికి పేరు పేరున ధన్యవాదాలు చేస్తూ సెలవు తీసుకున్నారు. జై హింద్, జై.
రాహుల్ గాంధీ వారి రాహుల్ గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు, మన పొన్నం గారి ఆధ్వర్యంలో ఈరోజు బీసీ డిక్లరేషన్ అసెంబ్లీలో ఫార్టీ టూ పర్సెంట్ అమలు చేయడం అనేది ఇలా మా బీసీల కుల కులానికి గర్వకారణంగా మేము చెప్పుకుంటున్నాము.
ఏ నరేష్ చూసావా జరగలే ఇట్రా.
ఈ రోజు బీసీలు ఐక్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ బిల్లు పాస్ అయినందుకు రాహుల్ గాంధీ గారికి, మా రేవంత్ రెడ్డి గారికి, మా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాము. మేము ఈ రోజు నుంచి అందరము బీసీలందరూ ఐక్యతంగా ఉండి మా ఎల్కతుర్తి కాంగ్రెస్ పార్టీ మండల ఆధ్వర్యంలో ఇలా పాలాభిషేకం చేయడం జరిగినది. ఈరోజు ప్రజాపాలనలో భాగంగా బీసీ కార్పొరేషన్ బిల్లుని మన తెలంగాణ అసెంబ్లీలో ప్రవేశపెట్టడం భారతదేశానికే గర్వకారణంగా చెప్పుకుంటూ ఈ బిల్లు పాస్ పెట్టినందుకు మా పొన్నం ప్రభాకర్ గారికి, మంత్రివర్యులు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు. మా కాంగ్రెస్ పార్టీ ఎల్కతుర్తి మండల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. నమస్కారం.